హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ చూడండి, మగ్గం మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇవి పెట్టాను కదండి, నెక్ ఎలా కుట్టుకోవాలి, హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలని. కుట్టిన తర్వాత లుక్ అయితే ఇదండి, ఎలా ఉందో చూడండి ఒకసారి. హ్యాండ్స్ అవి చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట అండి. ప్రిన్స్ కట్ కుట్టాను. యాక్చువల్లీ వర్క్ అయితే నార్మల్ బ్లౌజ్కే వస్తుందండి, అయితే ప్రిన్స్ కట్కి సెట్ చేశాను. దీనికి ఇవ్వటం కూడా పూర్తిగా ఓపెన్ అయితే ఇవ్వలేదు, సగం ఇచ్చి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఇలా వేసాను. జిప్పు కూడా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. అయితే జిప్ వచ్చి ఈ లోపల వైపు ఇక్కడ గుచ్చుకుంటుంది ఫ్రంట్ పార్ట్ కనేసి జిప్ వేయలేదండి దీనికి అయితేనే. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రిన్స్ కట్ అది కూడా. వర్క్ అది చూడండి, హాఫ్ పాదం పెట్టుకుని కుట్టుకుంటే ఎలా ఉంటుందండి నీట్గానే. బ్లౌజ్ అయితే ఎలా ఉందో లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీమేడ్ బ్లౌజ్ని కూడా ఇలా ప్రిన్స్ కట్ కుట్టుకోవచ్చు. ఎవరికైనా అవసరం అయితే ఈ బ్లౌజ్ వీడియో చూపించి కుట్టించుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.